Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి CT hundred బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి విషయానికి వచ్చేసరికి బండి అంతా ఫుల్ క్వాలిటీ అండి, ఎక్కడ ఏం రిపేర్ లేదు. ఒక స్టిక్కరింగ్ ఒకటే చిన్న డ్యామేజ్ అయింది, అది చూపిస్తాను. ఫ్రంట్ టైర్ అయితే కొత్త టైర్ అండి. అదిగోండి చూసారా స్టిక్కరింగ్, ఆడ స్టిక్కరింగ్ కొద్దిగా గిక్కపోయింది అంతే, అంతకు మించి ఇంకా రిపేర్ అయితే ఏం లేదు ఈ బండికి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, two thousand nineteen model B S four carburettor బండి అండి. సెల్ఫ్ సిస్టమ్ అండి బండి, సెల్ఫ్ మోడలు, సెల్ఫ్ వర్కింగ్ అండి. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, బండి అంతా నీట్గా ఉందండి. చైన్స్ పాకెట్స్ కానీ ఇంజిన్ సైడ్ కానీ డల్ అవ్వడం కానీ ఎక్కడ ఏం రిపేర్ అయితే ఏం లేదు, బండి అంతా ఫుల్ క్వాలిటీ. బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ టైర్ కూడా కొత్త టైర్ అండి. ఇదిగోండి బ్యాక్ టైర్ కూడా కొత్త టైర్. బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉండండి. సెల్లర్ టోకెన్ నెంబర్ అయితే అవ్వలేదు, కస్టమర్ వేలు ముద్ర అయితే అవ్వలేదండి. డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, స్పాట్లో తీసుకెళ్ళిపోవచ్చు. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి నలభై నాలుగు వేలు చెప్తున్నారండి, నలభై నాలుగు వేలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ ఏమీ ఉండవు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి ముప్పై వేలు తిరిగిందండి, ముప్పై వేల నాలుగు వందల డెబ్బై నాలుగు తిరిగిందండి, ముప్పై వేలు తిరిగింది. Please subscribe.